అచల పరిపూర్ణ Paruchuri Gopi స్వామి, శ్రీకాళహస్తి.
మీరేనయ్యా?
అవునవును స్వామి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. బ్రహ్మ నిర్వాణాచల పీఠం, బ్రహ్మ నిర్వాణాచల పీఠం, బ్రహ్మ నిర్వాణాచల పీఠం. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వాముల వారికి, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి మన సూర్యనారాయణ స్వాముల వారికి, మరియు అధ్యక్షులు, ఒకటో అధ్యక్షులు, రెండో అధ్యక్షులు, మూడో అధ్యక్షులు, నాలుగో అధ్యక్షులు, ఐదో అధ్యక్షులు, సభ ఉపన్యాసకులు, ఐదు మంది ఉపన్యాసకులకి అంటే నాతో కలిపి మరి సభలో ఉన్నటువంటి బ్రహ్మస్వరూపమైనటువంటి అందరి మహనీయులకి
దగ్గర దగ్గర పెట్టుకో.
మా గురువుగారైన శ్రీకాళహస్తి నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు, అందరి పాదాలకు శరణ వేడుకుంటూ, ఎందుకంటే మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ అన్నారు. అయితే మనలో ఏ తత్వం అయితే ఉందో అదే అందరిలో ఉందని ఎప్పుడో గురుగీతలో చెప్పి ఉన్నారు. కానీ మన సిద్ధాంతంలో ఆయన శివరామయ్య గారు ఏదైతే చెప్పారో నిరసన అంటే కళ కూడా ఒక నిరసన అని నిరసన విధానాన్ని చక్కగా శివరాముల పద్ధతిని ఈ మన యొక్క పీఠంలోనే కరెక్ట్గా నడుపుతున్నారు. ఎందుకంటే గురువు ఏం తప్పు చేసి లేచి నిలబడి మాట్లాడాల్సిన అవసరం లేదు, కూర్చొని ఆయన అనుభవాల్ని సభ వారికి మెప్పించవచ్చు అని ఇక్కడ ఒక్క దగ్గరే చెప్పేది. మిగతా అన్ని దగ్గరలో సభా మర్యాద ఏమంటే నిలబడుకొని మాట్లాడాలంటారు. ఎందుకంటే ఈ గురు స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏ స్థితిలో ఉంటారో వాళ్ళే మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే గురువు అంతటి స్థితి కలిగి ఉంటాడు. ఇప్పుడు మనం మన మొహం చూసుకోవాలంటే ఖచ్చితంగా మనకు అద్దం కావాలి. ఆ విధంగా అందరినీ, లోకాన్ని అందరినీ చూడాలంటే అద్దం అవసరం లేదు. ఆ విధంగా మన గురించి మనం తెలుసుకోవాలి, ఉన్న దైవాన్ని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ లోకంలో గురువు తప్ప వేరే మార్గం లేదు. అందుకే వేమన స్వామి ఏమన్నారంటే, గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అజునికైనా వానబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా అని మహనీయులు చెప్పి ఉన్నారు వాళ్ళ అనుభవాన్ని. ఇంతటి సభలో మాట్లాడటం, మెప్పించటం మామూలుగా మామూలు వ్యక్తులకి సాధ్యపడదు. ఎందుకోసం అంటే ఈ యొక్క ఎరుక విధానంలోనే లోకమంతా ఉంది. కృష్ణ ప్రభువులు ఒక మాట అంటారు, పరిపూర్ణమనేటి పల్కే ఎరుకను బల్పాక్షరంబుల.